వనపర్తి జిల్లా ఎస్పీ శ్రీమతి రక్షిత కే మూర్తి పట్టణంలోని మరికుంట నూట అరవై ఐదవ పోలింగ్ కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో సోమవారం తమ ఓటును వినియోగించుకున్నారు ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు ప్రజాస్వామ్యానికి ఓటు హక్కు వజ్రాయుతమని తెలిపారు పోలింగ్ కేంద్రానికి వచ్చేవారు నిబంధనలు పాటించి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడానికి సహకరించాలని కోరారు అందరికీ నడపర్తి జిల్లాలో ఎలక్షన్ ఫేజ్ ఫోర్ లో ఎలక్షన్ జరుగుతుంది ఇప్పటి వరకు అంటే దాదాపు ఒక మూడు గంట అయింది స్టార్ట్ అయ్యే ఎలక్షన్స్ అన్ని ప్రశాంతంగా జరుగుతుంది దేస్ నో ప్రాబ్లమ్ ఎనీవే మళ్ళీ వర్షం కూడా వచ్చి వాతావరణం కూడా చాలా మంచిగా ఉంది సో పబ్లిక్ కూడా అన్ని పోలింగ్ స్టేషన్స్లో చాలా మట్టికి వస్తున్నారు సో ఐమ్ వెరీ హ్యాపీ దట్ ప్రజలందరూ దర్ ఎక్ససైజింగ్ దర్ ఓట్ ఓట్ చేయాలి చాలా ముఖ్యము బ్రింగ్ అబౌట్ అ బెటర్ గవర్నెన్స్ ఇన్ ద కంట్రీ అండ్ వీ హ్యావ్ డిప్లాయిడ్ ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఆర్ట్ పోలీస్ పర్సనల్ అండ్ మనకి టు సప్లిమెంట్ ది ఫోర్స్ త్రీ కంపెనీస్ ఆఫ్ పారామిలిటరీ ఫోర్సెస్ వచ్చారు కర్ణాటక హోమ్ గార్డ్స్ వచ్చారు సో ఐఎమ్ వెరీ గ్రే గ్రేట్ఫుల్ దట్ అన్నీ మంచిగా జరుగుతుంది ఇలాగే మనకి దిస్ డే కూడా విదౌట్ ఎనీ ఇష్యూ గడసాలి సిక్స్ పిఎం వరకు ఉంటుంది రోజు పోలింగ్ దట్ ఎవ్రీబడి షుడ్ టేక్